హాయ్ హలో మిత్రులారా, నేను మీ బొట్ట శివన్న, ఎస్ మీడియాకు స్వాగతం. ఇవాళ morning news లో భాగంగా సాక్షి ఈనాడు దినపత్రికలో మెయిన్ ఎడిషన్లో ఏ వార్త వచ్చిందనే విషయాన్ని ఒకసారి విశ్లేషిద్దాం. అదేవిధంగా నల్లగొండ సాక్షి దినపత్రికలో ఏ వార్త వచ్చిందని చెప్పి మనం చూసే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. ఇవాళ ఎస్ మీడియాను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. అత్యధిక జనాలకు పోవాలంటే లైక్ చేయడం ద్వారానే పోతానే విషయాన్ని తెలియజేస్తూ, దయచేసి నాకు సపోర్ట్ చేస్తే బహుజన గొంతుకగా మీ బొట్ట శివన్న ఉంటాడు. 100% ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల రాజ్యాధికారం కోసమే పనిచేసే ఛానల్ ఈ రాష్ట్రంలో ఏదైనా ఉందంటే అది ఓన్లీ S media అనే విషయాన్ని తెలియజేస్తూ మిత్రులారా, ఈనాడు దినపత్రికలో ఏముందో ఒక్కసారి చూసే ప్రయత్నం. ఇంతింతై మూడో వంతై, ఇంతింతై మూడో వంతై 76 ఆర్ఆర్ బ్యాచ్లో రికార్డు స్థాయిలో 62 మంది మహిళా ఐపీఎస్లు. 15న దీక్షిత్ పరేడ్ హాజరు కానున్న బీసీఎఫ్ డీజీ అని చెప్పి ఒక వార్త రావడం జరిగింది మిత్రులారా. అయితే ఏదైతే ఐపీఎస్లు ఉన్నారో అందులో మూడో వంతు మహిళా పోలీసులు మాత్రమే ఉన్నారంట. దానికి సంబంధించిన వార్త మిత్రులారా ఒక్కసారి లోపలికి పోయి చూసే ప్రయత్నం చేద్దాం. ఈ నెల 17వ తేదీన వీళ్ళు ట్రైనింగ్ అయిపోయిందంట. దీక్షిత్ పరేడ్ అని ఉంటుందంట. ఆ పరేడ్కు బీసీఎఫ్ డీజీ హాజరు కానున్నట్టు ఒక వార్త రావడం జరిగింది. చూసే ప్రయత్నం. అమ్మాయిలు ఐపీఎస్ వైపు వడివడిగా అడుగులేస్తున్నారు. హైదరాబాద్లో పోలీస్ అకాడమీలో 77వ ఆర్ఆర్ బ్యాచ్లో 174 మందికి ఈసారి ప్రాథమిక శిక్ష పూర్తి చేసుకోగా అందులో 62 మంది అంటే 35% అమ్మాయిలు కావడం విశేషం. ఇండియన్ పోలీస్ సర్వీస్ చరిత్రలో ఇది రికార్డు. ఢిల్లీ నుంచి అత్యధికంగా 9 మంది. 73వ బ్యాచ్లో 20.66% మంది అమ్మాయిలుంటే తాజాగా 15% పెరిగారు. వీరంతా ఆచరణాత్మక శిక్షణకు వెళ్లనున్నట్టు నేపథ్యంలో అకాడమీలో ఈ నెల 15న జరగనున్న దీక్షిత్ పర్యటనకు బీసీఎఫ్ డీజీ దల్జిత్ సింగ్ చౌదరి హాజరు కానున్నారు. ఈసారి పరేడ్ కమాండర్గా తమిళనాడు క్యాడర్కు చెందిన అజిత్ ఏ నాయర్ వ్యవహరించనున్నట్లు ఈ సందర్భంగా ఆ బ్యాచ్ ఐపీఎస్ సంబంధించిన వివరాలను బుధవారం నిర్వహించిన విలేకరుల సమావేశంలో జాతీయ పోలీస్ అకాడమీ డైరెక్టర్ అమిత్ గర్గ్ వివరించినట్లు దీనిలో ఒక వార్త రావడం జరిగింది మిత్రులారా. ఏదైతే ఈ దేశ చరిత్రలో 35% ఇప్పటివరకు ఎప్పుడు రాలేదంట. గతంలో 2021లో 20% ఉన్న మహిళా ఐపీఎస్లు ఇవాళ ఈసారి 35%కి పెరిగిరంట. అందులో 174 మంది ఐపీఎస్ ట్రైనింగ్ పూర్తి చేసుకొని రేపు 17వ తారీఖున ఏదైతే డ్రిల్ ఉంటుందో ఆ డ్రిల్కు వస్తున్నారంట. దానికి సంబంధించిన వార్త మిత్రులారా. గతంలో ఎట్లా ఉంది రేషియో, ఎట్లుంది మహిళా ఐపీఎస్ రేషియో ఎట్లుందని ఒక్కసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ బ్లూ కలర్ ఉన్నదేమో మహిళలు ఎంతమంది ఉన్నారని, ఏ బ్యాచ్లో సెలెక్ట్ అయ్యారని, ఇదేమో శాతం. ఒక్కసారి చూసే ప్రయత్నం చేద్దాం. మహిళా ఐపీఎస్లు ఇలా ఉందని చెప్పి. అయితే 73 ఆర్ఆర్ బ్యాచ్ అంటే రెగ్యులర్ రిక్రూట్మెంట్ సంబంధించింది 2020లో ఏముందంటే 25 మంది మహిళలు సెలెక్ట్ అయ్యారంట. అందులో ఎంత శాతం? 20% అని చెప్పి. 74లో ఆర్ఆర్ బ్యాచ్ సంబంధించి 37 మంది 22%. తర్వాత 75లో ఆర్ఆర్ 32 మంది 20%. అదేవిధంగా 76లో 54 28% అని చెప్పి. అదేవిధంగా 62 మంది ఏమో ఇప్పుడు 77 ఆర్ఆర్ బ్యాచ్ అని చెప్పినాం కదా 2024లో, దానికి సంబంధించి 35% అని రావడం జరిగింది. ఇది ఒక్కసారి చూడాల్సిన అవసరం ఉంది. ఇగో ఇక్కడ 2021లోనేమో ఎంత 20% ఉన్నది, ఇవాళ 35% పెరిగిందని చెప్తున్నది. పెరగడం చాలా సంతోషం. ఎందుకంటే మహిళా ఐపీఎస్ కూడా రావడం వల్ల మహిళా సమస్యల మీద దృష్టి పెట్టే అవకాశం ఉంటుంది. 100% మహిళలు ఈ దేశంలో వాళ్ళ జనాభా 50% కాబట్టి 100% వాళ్ళు ఈ ఉద్యోగాలలో కాదు రాజకీయాల్లో కూడా వాళ్ళకు 50% వాటా ఇవ్వాల్సిందే, వాళ్ళు ప్రజాప్రతినిధులు కావాల్సిందే, ఈ దేశానికి పాలకులు కావాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే గత వేల సంవత్సరాల నుంచి వంట రూమ్కే పరిమితమైన ఆ మహిళలు ఇవాళ దేశానికి దిక్సూచిగా మారే అవకాశం ఉంది మిత్రులారా. దీన్ని మనమంతా ఈ దేశంగా, ఈ దేశ ప్రజలంతా గర్వించదగాల్సిన విషయం. ఎందుకంటే ఈసారి 35% అంటే దీన్ని 50% చేర్చవలసిన అవసరం కూడా ఉన్నది. ఎందుకంటే ఈ దేశ జనాభాలో వాళ్ళ శాతం 50 కాబట్టి 100% వాళ్ళ ప్రాతినిధ్యం కూడా 50% ఉండాలని ఆశిద్దాం మిత్రులారా. ఇంకో వార్త చూసే ప్రయత్నం చేద్దాం. ఇగో ఇది మరీ దారుణం ఉంది, దారుణాతి దారుణంగా తయారైంది. R&Bకి మేడారం జాతర పనులు రికార్డు అప్పగించాలని చెప్పి దేవాదాయ శాఖ ఆదేశం అని చెప్పి ఒక వార్త రావడం జరిగింది మిత్రులారా. మేడారం జాతర పనులు రోడ్లు భవనాల శాఖకు అప్పగిస్తే ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దేవాదాయ శాఖ ఈ పనులు పర్యవేక్షించే సాంకేతిక లేనందువలన ఈ నిర్ణయం తీసుకున్నట్టు పేర్కొంది. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణ ఆదేశాలకు జారీ చేశారు. సమ్మక్క సారలమ్మ జాతర అన్ని సౌకర్యాలు కల్పించాలని నిర్ణయించినట్లు, దేశంలో వివిధ ప్రాంతాల నుంచి అధిక మంది వస్తారని చెప్పి ఒక వార్త రావడం జరిగింది మిత్రులారా. ఇది దేవాదాయ శాఖ మినిస్టర్ అయినటువంటి కొండ సురేఖ మీద జరిగే కుట్ర 100%. ఈ రెడ్లంతా కలిసి ఎట్లా ఈ దేవాదాయ శాఖని అనగదొక్కాలి అంటే అందులో కొండ సురేఖని అనగదొక్కాలి, ఒక బీసీ బిడ్డని అనగదొక్కాలని చెప్పి, ఒక పద్మశాలి బిడ్డని అనగదొక్కాలని చెప్పి పెద్ద కుట్ర మిత్రులారా. ఇవాళ ఎవరైతే సుమంత్ ఉన్నారో తన పర్సనల్ సెక్రటరీ ఎవరైతే ఉన్నారో ఆయనను పదవి నుంచి తొలగించడే కాకుండా ఆయన్ను ఒక కేసులో అరెస్ట్ చేయాలని చెప్పి నిన్న హైడ్రామా నడిచింది. అంటే దయచేసి ఒక బీసీ ఈ రెడ్లకు ఈ దొరలకు వినట్లేదని చెప్పి కక్ష సాధింపు చర్యలో భాగంగా ఇవాళ కొండ మురళి అన్నను అదేవిధంగా సురేఖను ఎట్లయితే మినిస్టర్ పదవి నుంచి వరంగల్లో రెడ్ల ఆధిపత్యం ఉండాలి తప్ప ప్రతి జిల్లాలో రెడ్ల ఆధిపత్యం ఉండాలి కానీ ఈ వరంగల్లో ఎట్లా ఒక బీసీ ఆధిపత్యం ఉంటుందని చెప్పి రెడ్లంతా కలిసి ఆడుతున్న ఒక డ్రామా. దయచేసి దీన్ని తెలంగాణ ఎస్సీ ఎస్టీ బీసీలు గమనించవలసిన అవసరం ఉంది. రెడ్లు కలిస్తే ఏం చేయదలుచుకున్నారు? ఇవాళ 70 ఏళ్ళుగా మేడారం జాతర జరుగుతుంటే ఆ జాతరకు పనులకు సంబంధించిన అన్ని దేవాదాయ శాఖ చూస్తుంటే ఈసారి ఎందుకు ఆర్ఎన్బికి అప్పగించినట్టు? అంటే దీంట్లో పొంగులేటి శ్రీనివాస్ రెడ్డిది ఒక ఆలోచన ఉన్నది. ఎందుకంటే గతంలో ఈ మేడారానికి సంబంధించిన 70 కోట్ల రూపాయలు 70 కోట్ల రూపాయలు ఆల్రెడీ మేడార జాతరకు సంబంధించింది నిధులు వచ్చినాయి. దాన్ని ఎట్లా కొల్లగొట్టాలని చెప్పి తన అనుచరులకు ఇప్పించుకునే పనిలో, తన కంపెనీలకు ఇప్పించుకునే పనిలో, అసలుకి సురేఖకు సంబంధం లేకుండానే ఇప్పించుకునే పని చేస్తున్నట్ట పొంగులేటి శ్రీనివాసరెడ్డి. సిగ్గుండాలి కదా శ్రీనివాసరెడ్డి, నీ శాఖలో సురేఖ ఏలు పెడితే ఊరుకుంటావా? బుద్ధి లేని గాడిదలు మీరు చేసే పని. ఇగో ఒక బీసీ బిడ్డని అణగదొక్కే పైన రెడ్లంతా కలిసి వేమిరెడ్డి నరేందర్ రెడ్డి, రాజేందర్ రెడ్డి, రేవంత్ రెడ్డి, ఈ రెడ్లంతా కలిసి ఒక బీసీ బిడ్డని అణగదొక్కే పని చేస్తుంది. ఇవాళ ఆమెను ఆ శాఖ చూసుకోకుండా తనకు సంబంధించిన పర్సనల్ సెక్రటరీ సుమంత్ను తీసుకుపోయి జైలు పెట్టాలని ఆలోచన చేస్తారు. అంటే తద్వారా దాంట్లో ఏం లేదు, దక్కన్ సిమెంట్ ఫ్యాక్టరీకి ఈయనతో పాటు రోహిన్ రెడ్డి ఇద్దరు కలిసి ఏదో దక్కన్ సిమెంట్లో ఒక సమస్య ఉందని చెప్పి పరిష్కారం కోసమని ఆ డీసీసీబీ వరంగల్ డీసీసీబీ రోహిన్ రెడ్డి కూడా పోయిండట. మరి సుమంత్ని ఎందుకు అరెస్ట్ చేస్తారు, రోహిన్ రెడ్డిని ఎందుకు అరెస్ట్ చేయట్లేదు? అది కూడా ఏమో అభియోగం, ఉత్తమ్ కుమార్ రెడ్డి అంట తన బంధువులకు సంబంధించిన డక్కన్ ఫ్యాక్టరీలో ఇగో ఈయన పోయి రివాల్వర్ పెట్టి బెదిరిస్తుందని చెప్పి ఏదో డ్రామా ఆడుతుంది. అదే ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫోన్ చేసి నాకేం సంబంధం, నేను ఇవ్వలేదమ్మా అని చెప్పి ఆయన చెప్తుందంట. అంటే ఇవాళ ఏం చేయదలుచుకున్నారు? వరంగల్లో ఒక బీసీ బిడ్డను అనగదొక్కాలని ఆలోచన చేస్తారా? అందులో మహిళను అనగదొక్కాలని ఆలోచన చేస్తారా? దయచేసి తెలంగాణ ప్రజలు ఆ ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే బీసీలకు పవర్ లేకుండా ఇచ్చిన పనికి మళ్ళీ మినిస్టర్ పదవులు, పవర్ లేని మినిస్టర్లు, దానిలో ఇంకా ఇది ఒక కుట్ర. దయచేసి ఎస్సీ ఎస్టీ బీసీలు గమనించాల్సిన అవసరం ఉంది. కొండ సురేఖకు 100% 100% అండగా నిలవాల్సిన అవసరం ఉంది మిత్రులారా. సరే, మరో వార్త చూసే ప్రయత్నం చేద్దాం. ఇగో 2030లో కామన్వెల్త్ క్రీడలు భారత్లోనని చెప్పి ఒక వార్త రావడం జరిగింది మిత్రులారా. ఏదైతే కామన్వెల్త్ క్రీడలు ఉన్నాయి, వాటికి సంబంధించింది భారత్లోనే ఉంటాయని చెప్పి ఒక వార్త రావడం జరిగింది. దాన్ని చూసే ప్రయత్నం చేద్దాం. గతంలో 2010లో కూడా కామన్వెల్త్ క్రీడలు ఢిల్లీ నగర వేదికగా జరిగింది. దానికి సంబంధించిన ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. కామన్వెల్త్ క్రీడలకు భారత్ మరోసారి ఆతిథ్యం ఇవ్వబోతుంది. 2030 మెగా ఈవెంట్కు అహ్మదాబాద్ నిర్వహించాలని చెప్పి కామన్వెల్త్ స్పోర్ట్స్ ఎగ్జిక్యూటివ్ బోర్డు సిఫారసు చేసింది. నవంబర్ 26న జరిగే సర్వసభ్య సమావేశంలో భారత్ ఆతిథ్య హక్కులను కట్టుబెడుతూ తుది నిర్ణయం తీసుకోవడం లాంఛనమే. 2010లో ఢిల్లీలో వేదికగా తొలిసారి కామన్వెల్త్ క్రీడలు నిర్వహించిందని చెప్పి ఒక వార్త రావడం జరిగింది మిత్రులారా. ఏదైతే కామన్వెల్త్ క్రీడలు ఉన్నాయో అవి అహ్మదాబాద్లో నిర్వహిస్తున్నట్లు ఒక సమాచారం ఉంది మిత్రులారా. దానికి సంబంధించిన వార్త. మరో వార్త చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ కేసీఆర్ ఫోటో లేకుండా జనం బాట అని చెప్పి కవిత, ఎవరైతే కల్వకుంట్ల కవిత ఉన్నదో, కల్వకుంట్ల కేసీఆర్ బిడ్డ ఉన్నదో ఆమె జనం బాట అని చెప్పి ఒక కార్యక్రమం తీసుకుంటున్నారు జాగృతి ఆధ్వర్యంలో. దానికి సంబంధించిన వార్త. కేసీఆర్ ఫోటో లేకుండా ఓన్లీ జయశంకర్ సార్ ఫోటో పెట్టుకొని ఈమె ఒక జనం బాట అనే ఒక కార్యక్రమం తీసుకుంటున్నారు. దానికి సంబంధించిన వార్త ఒక్కసారి లోపల పోయి చూసే ప్రయత్నం చేద్దాం. భారాస నుండి సస్పెండ్ చేశాక ఆయన ఫోటో పెట్టుకోవడం నైతికత కాదు. తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత స్పష్టీకరణ అని చెప్పి ఓ వార్త రావడం జరిగింది మిత్రులారా. ఒక్కసారి లోపల పోయి ఏం జరిగిందనే విషయాన్ని, ఏం జరగబోతుందో విషయాన్ని తెలుసుకుందాం. ఎందుకు కేసీఆర్ బిడ్డ కేసీఆర్ ఫోటో పెట్టుకోవట్లేదని చెప్పి చూసే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు సాగరమైన భౌగోళిక తెలంగాణ మాత్రమే, సామాజిక తెలంగాణ సాధించాల్సిన అవసరం ఉంది. సామాజిక తెలంగాణ అంటే బీసీ, ఎస్సీ, ఎస్టీలు మాత్రమే కాదు, ఓసీలలో పేదలు, మహిళలు, యువత కూడా. ఓవైపు రాష్ట్ర వ్యాప్తంగా సమగ్ర అధ్యయనం చేస్తూనే ప్రజా సమస్యలపై పోరాటం కొనసాగిస్తా అని చెప్పి జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత అని స్పష్టం చేశారు. 100% నిన్ను సస్పెండ్ చేసినందుకు నీకు పెట్టుకునే అర్హత లేనప్పుడు కల్వకుంట్ల అనే పేరు కూడా తీసేసుకోవాల్సిన అవసరం ఉంది మేడం కవిత గారు, 100%. ఎందుకంటే మీరు మన తెలంగాణగా దేశంలో ఏ ఒక ఇంటి మహిళ ఇంకో ఇంటికి పోయిందంటే వాళ్ళ సర్నేమ్ కూడా మారుతుంది. కానీ మళ్ళీ నువ్వు కల్వకుంట్ల కవిత అని చెప్పుకుంటున్నావు. మరి ఈ కల్వకుంట్ల అనే పదం ఇప్పుడు ఆడ తీసేసిన బాగానే ఉంది. 10 సంవత్సరాల కాలంలో మీ అయ్య పరిపాలన చేసినప్పుడు మరి నీకు ఈ సామాజిక న్యాయం గుర్తుకు రాలేదమ్మా కవిత గారు? ఈమె కూడా మరో షర్మిల కాబోతున్నది తెలంగాణలో. దయచేసి ఈమె మాయ కూడా పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే గతంలో ఈమె నిజంగా బీఆర్ఎస్ 10 సంవత్సరాల పాలనలో ఉన్నప్పుడు 100% ఈమె ఎస్సీ, ఎస్టీ, బీసీల గురించి కొట్లాడితే, మాట్లాడితే మేము నమ్మేటోళ్ళం.
10 సంవత్సరాలు పోయింది. పోయినాక మళ్ళీ వచ్చి ఇప్పుడు కొత్తగా ఎస్సీ ఎస్టీ బీసీ మీ అయ్యనేమో తెలంగాణ ఉద్యమం పేరుతో 1200 మందిని సాగొట్టి అలా శవాల మీద 10 సంవత్సరాలు పాలన చేసి నిజంగా ఈ ఎస్సీ ఎస్టీ బీసీలకు ఏం న్యాయం చేసింది మీ అయ్యా? గొర్రెలను కాసుకోరి, బర్రెలను కాసుకోరి, మీరు కులవృత్తులు చేయాలి, మాకు సేవకులుగా ఉండాలని చెప్పి చెప్పిండే తప్ప ఒక్కరోజు కూడా నువ్వు కూడా ఎందుకు మాట్లాడలేదు ఆ రోజు? వాళ్ళకి కాదు పవర్. వాస్తవానికి మీ అయ్య తెలంగాణ రాగానే తొలి ముఖ్యమంత్రి దళితుడే అన్నాడు. మరి ఎందుకు చేయలేదు? అప్పుడు అడగబోతుంది సామాజిక న్యాయం గురించి. ఇవాళ గుర్తుకొచ్చిన అది. దీన్ని కూడా చూడాల్సిన అవసరం ఉంది మిత్రులారా. మరో వార్త చూసే ప్రయత్నం చేద్దాం. గ్రూప్ 1 నియామకాలపై విచారణ వాయిదా, సింగిల్ జడ్జి తీర్పుపై స్టే పొడిగించిన హైకోర్టు అని చెప్పి ఒక వార్త రావడం జరిగింది. అదేవిధంగా 42 బీసీ రిజర్వేషన్ పిటిషన్పై నేడు సుప్రీంకోర్టులో విచారణ అని చెప్పి ఏదైతే 42% రిజర్వేషన్ ఉందో స్పెషల్ లీవ్ పిటిషన్ వేసారో గవర్నమెంట్, దానికి సంబంధించింది విచారణ ఇవాళ జరుగుతుందంటే దానికి సంబంధించిన వార్త మిత్రులారా మనం ఒక్కసారి చూసే ప్రయత్నం చేశాం. దయచేసి మిత్రులారా ఎస్ మీడియాను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. లైక్ చేయడం ద్వారా అత్యధికంగా పోతుంది. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు మాత్రం 100% నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే మహనీయుల కోసం ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఏదైనా ఛానల్ ఉందంటే అది ఓన్లీ వన్ S media అనే విషయాన్ని తెలియజేస్తున్నాను మిత్రులారా. మరో పేపర్ చూసే ప్రయత్నం చేద్దాం, దానికి సంబంధించిన వార్త చూస్తాం. సాక్షిలో ఏమిచ్చింది, సాక్షి దినపత్రిక ఏమంటుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. నిన్న మల్లోజుల, నేడు ఆశన్న, ఛత్తీస్గఢ్ సీఎం ఎదుట లొంగిపోనున్న కేంద్ర కమిటీ సభ్యుడు వాసుదేవరావు అని చెప్పి ఇది చాలా మావోయిస్టు ఉద్యమానికి చాలా దెబ్బ అనే చెప్పాలి. ఎందుకంటే మొన్ననేమో మల్లోజుల వేణుగోపాలరావు పార్టీని వీడిండు. అదేవిధంగా ఇవాళ నేడు ఆశన్న కూడా పార్టీ వీడే అవకాశం ఉందంటే దానికి సంబంధించిన వార్త మిత్రులారా ఒక్కసారి చూసే ప్రయత్నం చేద్దాం. మరొకసారి నిన్న మల్లోజుల నేడు ఆశన్న, ఛత్తీస్గఢ్ సీఎం ఎదుట లొంగిపోనున్న కేంద్ర కమిటీ సభ్యుడు వాసుదేవరావు. ఆయనతో పాటు జనజీవన స్రవంతిలో 60 మంది. ఉమ్మడి ఏపీలో కీలక ఆపరేషన్లో ఆశన్న పాత్ర. బుధవారం ఛత్తీస్గఢ్లో 78 మంది లొంగుబాటు. వాళ్ళలో దండకారణ్యం స్పెషల్ జోనల్ కమిటీ నేత రాజమణి అని చెప్పి ఓ వార్త రావడం జరిగింది. ఏదైతే నిన్న మొన్న 2 రోజుల నుండి మావోయిస్టు పార్టీ తమ ఆయుధాలను వదిలేసి లొంగిపోయే ప్రయత్నం చేస్తుందంట. నిన్ననేమో ఎవరైతే మల్లోజుల వేణుగోపాలరావును ఆయన లొంగిపోవడం జరిగింది. అదేవిధంగా ఇవాళ ఆశన్న లొంగిపోతుంది. దానికి సంబంధించిన వార్త లోపలి పోయి విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. మావోయిస్టుల లొంగుబాటు పరంపర కొనసాగుతుంది. ఆ పార్టీ అగ్రనేత మల్లోజుల వేణుగోపాలరావు అలియాస్ అభయ్ మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఫడ్నవీస్ ఎదుట లొంగిపోగా, అదే బాటలో మరో అగ్రనేత కేంద్ర కమిటీ సభ్యుడు తక్కలపల్లి వాసుదేవరావు అలియాస్ ఆశన్న సైతం ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి విష్ణుదేవ్ సాయ్ ముందు లొంగిపోయినట్టు తెలిసింది. ఆయనతో పాటు దాదాపు 60 మంది వరకు లొంగిపోతారని సమాచారం. వీరంతా ఇప్పటికే జగదల్పూర్ చేరుకున్నట్లు చెప్తున్నారు. కీలక మావోయిస్టు మహిళా నేత రనిత కూడా లొంగిపోయే వారిలో ఉన్నట్లు తెలుస్తుంది. తమ ఆయుధాలను ప్రభుత్వానికి అప్పగించి వీరంతా జనజీవన స్రవంతిలో కలవనున్నట్లు. మరోవైపు ఛత్తీస్గఢ్లో వేర్వేరు జిల్లాల్లో 78 మంది మావోయిస్టులు లొంగిపోయారు. సుక్మా జిల్లాలో 27 మంది లొంగిపోగా అందులో 10 మంది మహిళలు మావోయిస్టులు ఉన్నారు. కాంకేర్ జిల్లాలో 32 మంది మహిళా మావోయిస్టులతో మొత్తం కలిపి 50 మంది అజ్ఞాతం వీడారు అని చెప్పి ఒక వార్త రావడం జరిగింది మిత్రులారా. ఏదైతే ఛత్తీస్గఢ్లో వివిధ జిల్లాలో ఒక 70 మంది లొంగిపోయారంటే, 78 మంది లొంగిపోయారని దానికి సంబంధించిన వార్త. అదేవిధంగా ఎవరైతే కీలక మావోయిస్ట్ మహిళా నేత ఉందో రనిత కూడా లొంగిపోయే వాళ్ళు ఉందని చెప్పి ఒక వార్త రావడం జరిగింది మిత్రులారా. అదేవిధంగా దండకారణ్యం స్పెషల్ జోనల్ కమిటీ నేత అయినటువంటి రాజమోహన్ కూడా లొంగిపోయే అవకాశం ఉందంటే దానికి సంబంధించిన వార్త మిత్రులారా. అందులోనే నిన్న ఏం జరిగిందో ఒకసారి చూద్దాం. ఇక్కడ ఒక ఆయుధాలు వీడి అని చెప్పి మనకు రావడం జరిగింది. తుపాకీ చేతబూని మహారాష్ట్ర సీఎం ఫడ్నవీస్తో మల్లోజుల కరచాలనం, తుపాకీ స్థానంలో రాజ్యాంగ ప్రతితో మల్లోజులు అని చెప్పి మనం ఇక్కడ చూడడం జరుగుతుంది. ఆయుధాలు వీడి మహారాష్ట్ర సీఎం సమక్షంలో లొంగిపోయిన మల్లోజుల. లొంగిపోయిన వాళ్ళు డీకేఎస్జెడ్సీ నేతలు సరోజా మోహన్ రెడ్డి, సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ స్వయంగా తుపాకులు అప్పగిత. మావోయిస్టులు సైద్ధాంతిక పోరాటంలో ఓడిపోయారు. ఉద్యమం అంతానికి మల్లోజుల లొంగుబాటు నాంది అని చెప్పి వ్యాఖ్యానించారు ఫడ్నవీస్ గారు. ఇకపై రాజ్యాంగం పరిధిలోనే పనిచేస్తానని చెప్పి మల్లోజులు అన్నాడంటే దానికి సంబంధించింది. లొంగిపోయిన మావోయిస్టులు ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఒక మైనింగ్ కంపెనీ ముందుకు వచ్చిందంట. అట్లే మల్లోజుల వేణుగోపాలరావు కంట ఏం చేసిందంట, బ్రాండ్ అంబాసిడర్గా తమ కంపెనీని ప్రమోట్ చేయడానికి వాడుకుంటామని చెప్పి అంటుందంటే దానికి సంబంధించి. మల్లోజుల వేణుగోపాలరావు 70 సంవత్సరాల ఏ ఉద్యమాని కోసం పనిచేసినావు ఒకటి గుర్తుపెట్టుకో. ఎందుకు ఇవాళ లొంగిపోయి మరి ఎంత నీచాతి నీచం అంటే ఈ దేశంలో ఇవాళ వందల మంది మావోయిస్టులను పొట్టన పెట్టుకున్న బీజేపీ సర్కారు చేతిలో లొంగిపోవడం అంటే నీ తల నువ్వే నరుక్కున్నట్టు. నువ్వు ఇక ఈ దేశంలో ఇంకేడా ఏ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం లేదా? ఆ ప్రభుత్వాల కింద లొంగిపోవాల్సిన అవసరం లేదా? దయచేసి నువ్వు చేసిన పనికి సిగ్గుమాలిన పని.
సిద్ధాంతానికి నువ్వు నమ్మిన సిద్ధాంతానికి విరుద్ధమైన పోకడలు ఉన్న భాజపాకు అలాంటప్పుడు చావడం మేలు. 70 ఏళ్ళు ఉన్నావు ఇంకా నువ్వు, నీలాంటి వాళ్ళు యువకులు 20 ఏళ్ళనే ప్రాణాన్ని తృణప్రాయంగా పెట్టి ఈ ఉద్యమానికి పనిచేస్తే 70 ఏళ్ళు ఉన్నా ఇంకా నీకు సిగ్గట్టలేదు. పోయి పోయి శత్రువు ముందర మోకరిల్లి అయ్యా నేను బతుకుదాం అనుకుంటున్నావు అంటున్నావా? సిగ్గుపడు మల్లోజులా. ఎందుకంటే నీలాంటి నాయకుడు ఉండడం ఈ మావోయిస్టు ఉద్యమానికి సిగ్గుచేటు. నీ అన్న పశ్చిమ బెంగాల్ను గడగడలాడించిండు, ఆయన కదా వీరుడు. సిగ్గుపడాల్సిన ఈయనంట ప్రజాస్వామ్యం, నువ్వు ప్రజాస్వామ్యం లేదు ఏం లేదు, పనికి మళ్ళీ నేను అని ఈ రాష్ట్ర ప్రజలు దేశ ప్రజలు అనుకుంటారు. ఇదే ఉద్యమం కోసం వేల మంది ప్రాణాలు అర్పించారు. ఏది నువ్వు ఇవాళ లొంగిపోతున్నావు కదా, లొంగిపోయినందుకు ఈ బీజేపీ సర్కారు ఏం చేసింది పేదలకు? నువ్వు నమ్మిన సిద్ధాంతం 45 ఏళ్ళు చేసినావు కదా, ఏం అమలు చేసిందని చెప్పి పోయి పోయి ఈ బీజేపీ నేతల కాడ లొంగిపోతున్నావు. దయచేసి తెలంగాణ కాదు ఈ దేశం మొత్తంలో ఈ విషయం మీద చర్చ జరగాల్సిన అవసరం ఉంది. ఇలాంటి ఉద్యమ ద్రోహులను తరిమి కొట్టవలసిన అవసరం. ఈయనంటే ప్రజాస్వామ్యబద్ధంగా మళ్ళీ రేపు వచ్చి బీజేపీ తరఫున అంటే ఆదిలాబాద్ నుంచి పోటీ చేస్తారంట. ఏం పరిశ్రమనయ్యా? 40 ఏళ్ళు నువ్వు ఉద్యమంలో పనిచేసినా మాకు చాలా చాలా అంటే చాలా రెస్పెక్ట్ ఉండేది నీ వల్ల. ఇవాళ ఆ రెస్పెక్ట్ కూడా పోగొట్టుకునే పరిస్థితి నువ్వు ఉన్నావు. దయచేసి తెలంగాణ ప్రజలంతా ఇటువంటి ఉద్యమ ద్రోహులను కూడా హెచ్చరించాల్సిన అవసరం ఉందని తెలియజేస్తున్నాను. మిత్రులారా, మరి ఒక వార్త చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ సార్ను కాదు మీ సోదరుణ్ణి అని చెప్పి మోదీ అంటుందంట. మహిళా శక్తి దేశానికే బలం, రక్షణ కవచం అని ప్రధాని చెప్పారు. తమను సార్ అని అనవద్దని మహిళా కార్యకర్తలు సూచించారని చెప్పి ఒక వార్త రావడం జరిగింది మిత్రులారా. ఇవాళ ఇంకొక వార్త, గాన సరస్వతి ఇక లేరు అని చెప్పి తెలుగు సినిమా సంగీత ప్రపంచంలో తొలి నేపథ్యం గాయనిగా చరిత్రలో నిలిచిపోయిన రావు బాల సరస్వతి దేవి బుధవారం 8 గంటలకు కన్నుమూశారంటే దానికి సంబంధించిన వార్త మిత్రులారా. ఏదైతే సినిమా మొదటి తరం గాయత్రి ఉన్నారో వాళ్ళకి సంబంధించిన ఆమె మరణించిందంటే దానికి సంబంధించిన వార్త చూసాం. ఇంకొక వార్త చూసే ప్రయత్నం చేద్దాం. పాకు ఆగ్మన్ మధ్య మళ్ళీ ఘర్షణ వాతావరణం అని చెప్పి ఒక వార్త రావడం జరిగింది మిత్రులారా. దయచేసి ఎస్ మీడియాను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా 100% మరొకసారి చెప్తున్నా, ఎస్సీ ఎస్టీ బీసీల కోసం ఏదైనా ఛానల్ ఉంది ఈ రాష్ట్రంలో అంటే అది ఓన్లీ వన్ ఎస్ మీడియాని. దయచేసి ఎస్ మీడియాను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మహనీయుల ఆశయాల కోసం 100% మహనీయులు అంటే ఈ దేశంలో అట్టడుగు వర్గాల నుంచి అగ్రకులంలో పేదల వరకు ఎవరైతే కలలు కన్నారో, ఈ దేశం బాగుపడాలని కలలు కన్నారో, సిద్ధాంతాల కోసం పనిచేసారో వాళ్ళ ఆశయాల కోసం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, అదేవిధంగా బుద్ధుడు, కాన్షీరామ్, పూలే, సర్వాయి పాపన్న గౌడు, వడ్డే ఓబన్న, అదేవిధంగా చాకలి ఐలమ్మ ఆశయాల కోసం ముందుకు పోయే ఏదైనా ఏకైక ఛానల్. దయచేసి దీన్ని సపోర్ట్ చేయండి. 100% బహుజన గొంతుకగా ఎవరికి లొంగే మనిషి కాదు ఈ బొట్ట శివన్న. నన్ను తెలిసిన వాళ్ళు 100% సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. దయచేసి నా ఛానల్ని 100% సపోర్ట్ చేస్తే మరింత మెరుగైన వార్తలు అందించే ప్రయత్నం చేస్తాం మిత్రులారా. ఇవాళ మరో పేపర్ సాక్షిలోనే ఆ నల్లగొండ ఎడిషన్ కూడా ఒక్కసారి చూసే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. ఆంధ్రజ్యోతి లేనందున ఈ నల్లగొండకు సంబంధించిన పేపర్ను చూసే ప్రయత్నం చేద్దామని ఒక ఆలోచనతో ఇవాళ తీసుకోవడం జరిగింది మిత్రులారా. ఏమంటూ నల్గొండలో ఏం జరుగుతుందన్న విషయాన్ని తెలుసుకున్న ప్రయత్నం. రైతులను ఇబ్బంది పెట్టొద్దని చెప్పి అదనపు కలెక్టర్ శ్రీనివాస్ గారు అన్నారంట. దాన్ని వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఏమన్నారు, వానాకాలంలో సీజన్లో ధాన్యం కొనుగోలు విషయంలో రైతులను ఎలాంటి ఇబ్బందులు పెట్టొద్దని చెప్పి అదనపు కలెక్టర్ శ్రీనివాస్ సంబంధిత అధికారులను ఆదేశించారు. బుధవారం నల్గొండ కలెక్టరేట్ పౌర సరఫరాల నీటిపారుదల శాఖ ఉత్తమ్ కుమార్ రెడ్డి పౌర సరఫరాల అధికారులతో ధాన్య సేకరణపై హైదరాబాద్ నుంచి నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్లో పాల్గొన్న అనంతరం సమావేశంలో అదనపు కలెక్టర్ మాట్లాడుతూ అకాల ధాన్యం వానాకాల ధాన్యం కొనుగోలుగా కేంద్రాలు 375 కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేశామన్నారు. ఇప్పటికీ అన్ని కేంద్రాలలో అవసరమైన సామాగ్రి పంపించామని, ఇక మరో 25 కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసే అవకాశం ఉందన్నారు. కొనుగోలు చేసిన ధాన్యాన్ని ఎప్పటికప్పుడు మిల్లులకు పంపించే విషయంపై లారీలు సమస్యలను తలెత్తకుండా చూడాలని, మిల్లుల వద్ద లోడింగ్ సమస్యలు రాకుండా చర్యలు తీసుకోవాలని చెప్పి వార్త రావడం జరిగింది మిత్రులారా. ఏదైతే నిన్న భారీ నీటిపారుదల శాఖ మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి వీడియో కాన్ఫరెన్స్ పెట్టారో, ఆ వీడియో కాన్ఫరెన్స్లో పాల్గొన్న అదనపు కలెక్టర్ శ్రీనివాస్ గారు ఏమంటున్నారంటే, ఇప్పటికే 375 కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసిన, ఇంకో 25 మొత్తం 400 చేయాలన్న ఆలోచన ఉందంట. ఏదైతే లారీల సమస్య ఉంటుందో లారీ లోడింగ్ అన్లోడింగ్ కాడ కూడా ఇబ్బందులు పెట్టద్దని చెప్పి ఒక వార్త రావడం జరిగింది మిత్రులారా. దానికి సంబంధించింది రేపు నల్లగొండలో జాబ్ మేళ అని చెప్పి జిల్లాలో నిరుద్యోగ యువతలకు పలు ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం కల్పించేందుకు ఈ నెల 17 ఉదయం 10:30 నల్లగొండ ఐటీఐ క్యాంపస్లో జాబ్ మేళా నిర్వహిస్తున్నట్టు జిల్లా ఉపాధి కల్పన ఎవరైనా యువకులు ఉంటే ఇక్కడ జాబు మేళా జరుగుతుందంటే నల్లగొండ ఐటీఐ కాలేజీలో దయచేసి దాన్ని పోయి సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉంది మిత్రులారా. దానికి సంబంధించింది వేరుశనగ 100% నూనె గింజల సాగు పెంపే లక్ష్యంగా 100% సబ్సిడీ అని చెప్పి వేరుశనగ ఎవరైతే సాగు చేస్తారో వాళ్ళకు 100% సబ్సిడీ ఉంటుందని దానికి సంబంధించిన వార్త మిత్రులారా. రైతులను ప్రోత్సహించేందుకు ఉచితంగా విత్తనాల పంపిణీ national mission of edible oil పథకం కింద శ్రీకారం అని చెప్పి, అదేవిధంగా జిల్లాలో 2,00,224.44 హెక్టార్లలో పంట సాగు చేయాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నాం. దానికి సంబంధించిన వార్త మిత్రులారా.
స్థానిక ఎన్నికలకు సిద్ధం కావాలని చెప్పి ఎవరైతే బీజేపీ నల్గొండ జిల్లా అధ్యక్షులు నాగవర్షిత్ రెడ్డి ఓ సమావేశం, ముఖ్య సమావేశం నిర్వహించారు. దానికి సంబంధించిన వార్త మిత్రులారా. రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీలకు ఎంపిక అని చెప్పి ఒక వార్త రావడం జరిగింది. దానికి సంబంధించింది మిర్యాలగూడ పట్టణంలో ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో 9వ తరగతి చదువుతున్న ప్రేమ్చంద్ మంగళవారం హుజూర్నగర్లో జరిగిన ఉమ్మడి అండర్ 14 కబడ్డీ పోటీలు ప్రతిభ కనపరిచి రాష్ట్ర స్థాయి పోటీలకు ఎంపికైందని తెలిపారు. ఎవరైతే ప్రేమచంద్రనో ఆయన అండర్ 14 విభాగంలో కబడ్డీకి సెలెక్ట్ అయినట్టు దానికి సంబంధించిన వార్త మిత్రులారా, ప్రభుత్వ పాఠశాలకు సంబంధించి. ఇక్కడ ప్రజాస్వామ్యబద్ధంలో డీసీసీబీ ఎన్నిక అని చెప్పి ఏఐసిసి కార్యదర్శి విశ్వరాజన్ మహంతి అని చెప్పి ఒక వార్త. ఏదైతే నల్గొండ జిల్లాకు సంబంధించిన డీసీసీబీ అధ్యక్షుడు ఏదైతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన జిల్లా అధ్యక్షుని ఎన్నికల కోసం ప్రజాస్వామ్యబద్ధంలో నిర్వహిస్తున్నామని చెప్పి ఒక వార్త రావడం జరిగింది మిత్రులారా, దానికి సంబంధించింది. ఇక మిగిలింది 3 రోజులే. ఏంటిది? వైన్స్ టెండర్లకు సంబంధించిన వార్త మిత్రులారా. మిగిలింది ఇంకా 3 రోజులు అని చెప్పి రావడం జరిగింది. 18వ తేదీ వరకే మద్యం టెండర్లు గడువు. ఇప్పటికీ వరకు వచ్చిన దరఖాస్తులు సుమారు 496. గతంలో 7,057 టెండర్లు, ఈసారి భారీగా తగ్గిన దుకాణాల దరఖాస్తులు అని చెప్పి ఒక వార్త రావడం జరిగింది. గతంలోనేమో ఎంత 7,057 టెండర్ దరఖాస్తులు వచ్చాయి. అంటే ఈసారి మాత్రం ఇప్పటి వరకు ఓన్లీ సుమారు 500 మాత్రమే వచ్చాయని చెప్పి ఒక వార్త రావడం జరిగింది. ఈ నెల 18 దాకా ఉందంట, దానికి సంబంధించిన వార్త మిత్రులారా. బీసీ బంద్ను జయప్రదం చేయాలని చెప్పి క్లాక్టర్ సెంటర్లో బీసీ నాయకులు ఒక వాల్ పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. దానికి సంబంధించింది ఇక్కడ మనకు కనిపిస్తున్నది మిత్రులారా. వైద్య సేవలపై ఆరా అని చెప్పి ఒక వార్త రావడం జరిగింది, దానికి సంబంధించింది. మిత్రులారా, ఎస్ మీడియాను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. 100% ఎస్సీ ఎస్టీ బీసీల కోసం ఈ రాష్ట్రంలో ఓన్లీ వన్ ఛానల్ ఏదైనా ఉందంటే అది ఎస్ మీడియాని. దయచేసి నన్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. 100% మీ బహుజన గొంతుగా బొట్ట శివన్న ఉంటాడనే విషయాన్ని తెలియజేస్తూ, ఓన్లీ పేదోడి గోస S media భరోసా పేరుతో ఈ రాష్ట్రంలో ఏకైక ఛానల్ ఉంది, అది S media మాత్రమే మిత్రులారా. దయచేసి నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం మిత్రులారా.